హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి బిర్రు పుడుతోంది నా చేను. రెండు ఎకరాల ఉందని చెప్పినా కదా ఈడా ఊరంచున. ఈరోజే పొద్దుగల మందు కొట్టిన క్యాన్సల్ అయ్యేవాడు, కొట్టేటోడు రాలేదు. చేను అయితే ఒకటే లెవెల్ ఉంది, మంచి దిగుబడి వస్తుంది సారి. ఇదిగోండి వడ్ల పొడితే గడ్డి లేదు, నీట్గా కోసుకున్నా. పాము పొడ తెగులు ఇప్పుడు బాగా వస్తుంది వర్షాకాలం. మీకు ఇప్పుడు నిండా ఉంటుంది చేను, కనబడదు, కానీ మీకు బయట పడ్డాక పాలు పోసేటప్పుడు బాగా ఇబ్బంది పెడుతుంది. మీరు కంపల్సరీ పాము పొడ తెగులుకు అమిస్టా టాప్ కానీ టూ హండ్రెడ్ ఎంఎల్, మన ఇది కస్టోడియా కానీ, మోటార్ కానీ, మెంటార్ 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 కానీ ఇవన్నీ స్ప్రే చేసుకోవచ్చు. ఇంకా మస్తున్నాయి. పూరా తక్కువ డబ్బులు లేవంటే ఇది మన బావిస్టిన్ కూడా స్ప్రే చేసుకోవచ్చు, తక్కువ రేటు పడుతుంది. ఇంకా ఉన్నాయి మందులు. అంటే పాంపొడ తెగులు కంటే చెప్తారు కంపల్సరీ పాంపొడ తెగులు వస్తుంది పుట్ట దశలో. మీకు పాంపొడ తెగులు నా చేనులో చూపించాలంటే చూపిస్తా, లేదు ఏమన్నా అవుతానే ఉంటుంది. కానీ ముందస్తుగా నేను కొడుతున్నా. నా నా చేనులో అయితే ఏం పెద్ద కనబడలేదు ఇప్పుడు. ఇదిగోండి కనబడుతుందా, ఇదే పాంపొడ తెగులు, మచ్చలు మచ్చలు అవుతుంది కదా. ఇట్లా స్టార్ట్ అయ్యి మీకు చేనులో లోపల మస్తు ఉంటుంది. చేనులో వడ్లాంచున స్టార్ట్ అవుతుంది ఫస్ట్, లోపల చేనులో కూడా మస్తు ఉంటుంది. కాబట్టి ముందే స్ప్రే చేసుకుంటే కంట్రోల్ ఉంటుంది, మంచి దిగుబడి వస్తుంది. పోటాకు అనేది మంచిగా ఉంటుంది, లేకపోతే అది మొత్తం దంటుని పీల్చేస్తుంది. అది కానీ నల్లి కూడా వస్తుంది. నల్లి నా వీడియోలో వస్తే మీకు తెలుస్తుంది చూడండి. నల్లి వస్తే కూడా బాగా నష్టపోతాం. నల్లి ఎట్లుంటుంది అంటే మన యూరియా లోపం వస్తే ఎట్లయితుందో దంటు మొత్తం ఎర్రబడిపోయి, ఆ ఆకు ఒకటి తీసుకోండి, దంటి ఎర్రబడ్డ ఆకు ఒకటి తీసుకొని మీ ఫోన్ మీద దులిపండి. ఇట్లా దులిపితే మొత్తం ఇట్లా మన గోమార్లాగా పడుతుంది. మన కర్ర బూస ఎట్లుంటుందో అట్లా పడుతుంది. అట్లా పడితే నల్లి ఉన్నట్లా. నల్లికి ఓబరాన్ కానీ నల్లి ఉందని చెప్తే ఇస్తారు షాపులలో. అట్లా ఉంటుంది గుర్తించడం ఒకటి చెప్తాను నేను. షాపులలో ఇంకా మీరు పలానా రోగం అంటే ఇస్తారు, పాము పొడ తెగులు అంటే ఇస్తారు, నల్లి అంటే ఇస్తారు. ప్లస్ ప్లాంటామేషన్ స్ప్రే చేసుకోండి. ఏ కంటే మన బీపీటీ కానీ ఎంటీయూ పన్నెండు ఇరవై నాలుగు మాత్రం ప్లాంటామేషన్ కంపల్సరీ స్ప్రే చేసుకోవాలి. చూడండి ఎంత మెండుగా ఉంది వచ్చాను. ఉండకపోతే గడ్డి చూడండి, అదంతా నా చూడండి.
ప్లాంటమేషన్ ఎనభై గ్రాములు స్ప్రే చేసుకోవాలి. ఇంకా అట్లే పురుగు మందు ఎక్కువ అవసరం లేదు ఇప్పుడు. మామూలుగా తక్కువ రేటుది ఏదైనా పురుగు మందు ఉంటే స్ప్రే చేసుకోండి. పురుగు కండందొలుతు పురుగు ఎక్కువ రాదు ఇప్పుడు. యాసంగిన మాత్రం మంచి వస్తుంది. అప్పుడు యాసంగిన చెప్తా మీకు. ఇన్సిపి అని ఉంటుంది, ఇది మన ఎఫ్ఎంసి కంపెనీ వాళ్ళది, ఇది మన సారీ సింజెంటా కంపెనీ వాళ్ళది. అది సెకండ్ పార్ట్ గుళికల బదులు ఇన్సిపిఓ కొడితే మనం కాండలతో పురుగు కంట్రోల్ అవుతుంది. రేట్ ఎక్కువ ఉంటుంది, పదమూడు వందలు ఉంటుంది. నల్లి కంట్రోల్ అవుతుంది. ఇంకా వేరే మన ఆకు చుట్టూ పురుగు అన్నీ కంట్రోల్ అయితే బాగుంటుంది. అది ఎండాకాలం సెకండ్ పార్ట్లో కొట్టుకోవాలి. అది నాన్ నానో యూరియా కూడా మీకు ఒక విషయం చెప్తా. నానో యూరియా కూడా ఏం చేయాలంటే కలుపు మందు కొట్టేటప్పుడు ఫస్ట్ పార్ట్లో ఎకరాకు ఒక బాటిల్ చెప్తే చేను మంచిగా వస్తుంది. నానో యూరియా బ్లాక్ అయితే లేదు చేను, కానీ గంట బాగా వస్తుంది పిలక. ఓ రెండు మంద ఊరాతన కొట్టినా బాగుంది, పిలక బాగుంది. నల్లగా కాదు చేను. మళ్ళీ యూరియా వేసుకోవాలి. నానో యూరియా ఒక బాటిల్ కొట్టుకొని మీరు ఎకరాకు ఒక బస్తా, ఫస్ట్ పార్ట్ ఒక బస్తా, సెకండ్ పార్ట్ ఒక బస్తా కొట్టుకు చల్లితే మళ్ళీ పొట్ట దశలో ఒక లీటరు, అదే హాఫ్ లీటర్ నానో యూరియా కొడితే బాగుంటుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇదిగోండి అదే నా మోటార్.